Good morning everyone. So welcome back to our channel S V R study circle. మొత్తానికైతే మనకు డిఎస్సికి సంబంధించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. వాటికి సంబంధించి అసలు డిఎస్సి ఎప్పుడు ఉంటుంది, ఆ తర్వాత డిఎస్సికి ముందు టెట్ ఉంటుందా లేదా, ఈ ఏవైతే ఎమ్మెల్సీ కోడ్ అమలైందో కొన్ని జిల్లా కొన్ని జిల్లాల్లో వాటికి సంబంధించి మరి డీఎస్సీ నోటిఫికేషన్ విడుదలవుతుందా లేదా అనే అంశాన్ని ఒకసారి మనం పరిశీలించుకున్నట్లయితే వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకసారి చూద్దాము. సో ముఖ్యంగా మనకు డీఎస్సీ నోటిఫికేషన్ సంబంధించి ఒకసారి ఇన్ఫర్మేషన్ చూస్తే డిఎస్సితో పాటు మోడల్ స్కూల్ పోస్టులకు నోటిఫికేషన్ అయితే విడుదల చేయాలని విద్యాశాఖ ఫస్ట్ నిర్ణయం తీసుకుంది. అయితే వీళ్ళు ఏమైతే క్లియర్గా మెన్షన్ చేశారు ఇక్కడ, తెలంగాణలో వచ్చే ఏడాది ఏదైతే ఈ ఏడాది కొత్తగా రెండు వేల ఇరవై ఐదు డిఎస్సికి తో పాటుగా మోడల్ స్కూల్లో కూడా నోటిఫికేషన్ విడుదల చేస్తామని తెలంగాణ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం వాళ్ళు ఏదైతే అది తెలియజేశారో, డిమాండ్ చేశారో దాని మేరకే వాళ్ళు ప్రతిస్పందించారు. ఎవరు? విద్యాశాఖ కార్యాలయానికి సంబంధించి యోగితా రాణా వారు, అదేవిధంగా పాఠశాల విద్యా డైరెక్టర్ అయినటువంటి రవి నరసింహారెడ్డి, ఆ తర్వాత అడిషనల్ డైరెక్టర్ లింగయ్య లింగయ్య విజ్ఞ విజ్ఞప్తి చేస్తే వాళ్ళు ఏం చేశారంటే ఈ యొక్క టెట్ ఫలితాలు వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకారం డిఎస్సి నోటిఫికేషన్స్తో పాటు మోడల్ నోటిఫికేషన్స్కు ఉన్న పోస్టులను కూడా నోటిఫికేషన్ జారీ చేయాలని కోరారు. అయితే ఖాళీల సేకరణ జరుగుతుందని, మోడల్ స్కూల్ నోటిఫికేషన్పై కసరత్తు జరుగుతుందని విద్యాశాఖ అధికారులు పేర్కొనడం జరిగింది. అయితే వర్గీకరణ అంశం ఏదైతే ఉందో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి దానికోసం వేచి చూస్తున్నామని, ఒకవేళ అవన్నీ క్లియర్ అయితే ఫిబ్రవరి నుంచి మే లోపు ఎప్పుడైనా నోటిఫికేషన్ ఉంటుందని వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. చూడండి ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారు, ఫిబ్రవరి నుంచి మే నెలలోపు ఈ యొక్క నోటిఫికేషన్స్ అయితే ఇస్తామని చెప్పారు. ఈరోజు మనకు వచ్చినటువంటి న్యూస్ ఒకసారి చూస్తే, ఈరోజు వచ్చిన అంశము రెండు టీచర్ ఎమ్మెల్సీ మరియు ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఏదైతే ఎలక్షన్ జరుగుతున్నాయో వాటికి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఆ ఎలక్షన్ కోడ్ కూడా అమల్లో ఉంది ఏడు జిల్లాలకు సంబంధించి. అయితే వరుసగా ఎన్నికలు ఉండడం వల్ల ఈ యొక్క డీఎస్సీ నోటిఫికేషన్ అనేది కొంచెం లేట్ అయ్యే అవకాశం అవుతుంది. క్లియర్గా చెప్పిన అంశం ఏంటంటే ఇక్కడ మార్చి మూడు వరకు ఎటువంటి నోటిఫికేషన్స్ అయితే ఉండవు. అంటే అన్ని జిల్లాల్లో దాదాపు ఏడు జిల్లాల్లో ఉమ్మడి జిల్లాల్లో కోడ్ అమల్లో ఉంది కాబట్టి నోటిఫికేషన్ జారీ చేయడానికి వీలైతే లేదు. ఆ తర్వాత ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది మార్చి ఇరవై తొమ్మిదిన మూడు ఎమ్మెల్సీ కోట, ఆ తర్వాత ఆగస్టు ఆరున హైదరాబాద్ లోకల్ బాడీ ఎలక్షన్స్ వాటికి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ కాబో కాబోతుంది. అంటే మార్చి ఇరవై తొమ్మిది లోపు మనకు మార్చి మూడు నుంచి మార్చి ఇరవై తొమ్మిది లోపు గ్యాప్లో మనకు నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో మనం డీఎస్సీ నోటిఫికేషన్స్ అనేది మార్చి మూడు తర్వాత లేదా మార్చి ఇరవై తొమ్మిది తర్వాత ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో దానికి ముందు ఆ తర్వాత ఏదైనా ఈ టెన్త్ ఎగ్జామ్స్ కానీ వాటికి సంబంధించినటువంటి ఏదైనా షెడ్యూల్లో ఏదైనా మార్పులు ఉంటే వాటికి సంబంధించి కొంచెం డీఎస్సీ నోటిఫికేషన్ లేట్ అయ్యే అవకాశం ఉంది. ఆలోపు మనకు టెట్ అనేది ఏప్రిల్లో మన జాబ్ క్యాలెండర్ ప్రకారం టెట్ అనేది నోటిఫికేషన్ ఉంది కాబట్టి సో టెట్ వేసిన తర్వాత డిఎస్సి ఇస్తారా, లేదంటే టెట్తో పాటు డీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తారా? ఒకవేళ ఏప్రిల్లో మనకు నోటిఫికేషన్ ఇవ్వాల్సి వస్తే డిఎస్సికి సంబంధించి వాటికి సంబంధించి ఉంది. ఇంకా వరుసగా ఏదైతే ఎలక్షన్స్ ఉన్నాయో ఆ మధ్యలో గ్యాప్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్స్ విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. సో మొత్తానికి డిఎస్సి మార్చి మూడు వరకు అయితే డీఎస్సీ నోటిఫికేషన్ రాదు. ఒకవేళ వస్తే మార్చి ఇరవై తొమ్మిది లోపు వాళ్ళు తీసుకు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. లేదు టెట్ డిఎస్సి రెండు కలిపి వేస్తా అనుకున్నప్పుడు ఏప్రిల్లో డిఎస్సి మరియు టెట్ నోటిఫికేషన్స్ ఇచ్చేసి జూన్లో జూన్లో టెట్ నిర్వహించి ఆ తర్వాత డిఎస్సి నిర్వహించే అవకాశం అయితే ఉంది. సో ఇది డిఎస్సి మరియు టెట్ నిర్వహించడానికి ఉన్నటువంటి అవకాశాలు. సో ఈ దీని తర్వాత మనం ఏం చేయాలి ప్రిపరేషన్కి సంబంధించి? సో ప్రిపరేషన్ ఎక్కడ కూడా మీరు ఆపొద్దు. సో ప్రిపరేషన్కి సంబంధించి మీరు ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మన యూట్యూబ్ ఛానల్లో ఈరోజు ఈవినింగ్ నుంచి ఫ్రీగా ఆన్లైన్ క్లాసెస్ అనేది మీకు అందించడం జరుగుతుంది. ఈరోజు మనము ఈవీఎస్ నుంచి స్టార్ట్ చేస్తాం. సో పేపర్ వన్ మరియు పేపర్ టూ వాళ్ళకు రెండు ఇద్దరికి యూజ్ అయ్యే విధంగా వీడియోస్ అనేవి ఉంటాయి. సో ఈరోజు ఫ్రీ ఫ్రీ క్లాసెస్ అంటే థర్డ్ నుంచి టెన్త్ వరకు every subject E V S, science, social, maths, English, అదేవిధంగా తెలుగు, ఈ విధంగా అన్నీ ఉంటాయి. దాంతోపాటుగా సైకాలజీ, పిఐ కూడా అందించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. సో మధ్య మధ్యలో మనకు వీటికి సంబంధించి ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. సో ఈ ఎగ్జామ్స్కి మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాల్సి ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామ్ మీరు ఆ యొక్క లింక్ ఓపెన్ చేసి మీరు ఎగ్జామ్స్ అయితే రాసుకోవచ్చు ఫ్రీగానే. సో ఇది డిఎస్సికి సంబంధించిన అంశం. ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు, ప్రిపరేషన్ ఆపొద్దు. ఖచ్చితంగా ఈ రెండు మూడు నెలల్లో మీరు స్ట్రాంగ్గా ప్రిపేర్ అయ్యి నోటిఫికేషన్ రాకముందే రివిజన్ చేసి ఉన్నట్లయితే మీ ఎగ్జామ్ అయితే ఏదైతే ఉందో అది విజయవంతంగా పూర్తి చేసే అవకాశం అయితే ఉంటుంది. జాబ్ జాబ్ రావడానికి వందకి రెండు వందల శాతం అవకాశం ఉంటుంది, పాసిబిలిటీ. సో ఇది డిఎస్సికి సంబంధించి మరియు టెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఈ వీడియో మీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching.